ధృతి, ఏం చేస్తున్నావు?
నేను ఏ పాలసీ తీసుకుంటున్నా?
నెయిల్ పాలిష్ అలా పెట్టుకుంటారా? అవునా? ఏంటి మొత్తం ఫింగర్స్కి అంతా పెట్టుకున్నావు? ఇంకేం చేస్తున్నావు? అలా పెట్టుకుంటారా నెయిల్ పాలిష్? ఎందుకు నీకు నెయిల్ పాలిష్ ఇష్టమా?
ఇష్టము,
అవునా, చాలా ఇష్టమా?
చాలా ఇష్టం.
అదే కలర్?
బ్లూ.
అవునా? అర్రే,
మంచి వేసుకుంటున్నా కదా, ఇది ఇష్టం మీకు అనుకుంటా.
ఎవరు చెప్పారు నెయిల్ పాలిష్ అలా పెట్టుకోవాలి అని?
ఆహా, కాదు, సింగర్ పెట్టుకొని చెప్పేదంట.
ఎవరు చెప్పారు?
అక్కడ నిన్న డ్యాన్స్ చేసేటప్పుడు అక్కడ వెళ్ళాం కదా డ్యాన్స్ దగ్గరికి వెళ్తే అక్కడ ఏమో వచ్చింది.
ఓహో, ఫింగర్ పైనే కాకుండా స్కిన్ పైన కూడా పెట్టుకోవాలా నెయిల్ పాలిష్? ఎవరు చెప్పారు స్కిన్ పైన పెట్టుకోవాలి అని?
స్కిన్ పైన జంప్ చేసేటప్పుడు బాగానే ఉంది.